ysrcp నేత మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. మధ్యంతర ముందస్తు బెయిల్ పొడిగిస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ రోజున పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం సహా మరో మూడు కేసులు పిన్నెల్లి మీద పల్నాడు పోలీసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసుల్లో గతంలో ఇచ్చిన మధ్యంతర ముందస్తు బెయిల్ని పొడిగిస్తూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం తాజాగా ఆదేశాలు ఇచ్చింది. వచ్చే గురువారం వరకు మధ్యంతర బెయిల్ పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. కాగా ఈవీఎం ధ్వంసం కేసులో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి ముందస్తు మధ్యంతర బెయిల్ మీద విచారణ జరిపింది. వచ్చే గురువారం వరకు మధ్యంతర బెయిల్ పొడిగించాలని పిన్నెల్లి న్యాయవాది కోరారు. పిన్నెల్లి మీద నమోదైన ఈవీఎం ధ్వంసం కేసులో లింక్ అయి మిగతా మూడు కేసులు కూడా పోలీసులు నమోదు చేశారు. ఘటన జరిగినప్పుడు కూడా తర్వాత మాత్రమే కుట్రపూరితంగా పిన్నెల్లి మీద కేసులు పెట్టారని పిన్నెల్లి న్యాయవాది వాదనలు వినిపించారు. ఏడేళ్లలోపు శిక్ష పడే సెక్షన్లో ఉన్న సెక్షన్ నలభై ఒకటి ఏ నోటీస్ ఇవ్వచ్చని సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయన్నారు. ఎన్నికల సంఘం యొక్క ఈవీఎం ధ్వంసం కేసులో విచారణ చేయాలని కాకుండా నేరుగా అరెస్టు చేయాలని ఆదేశాలు ఇవ్వడం చట్టవిరుద్ధం అని కోర్టుకు తెలిపారు పిన్నెల్లి న్యాయవాది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి ప్రతిష్ట మసకబారేలా మాత్రమే తప్పుడు కేసులు పెట్టాలన్నారు. హత్యాయత్నం కేసు నమోదు కేసులో పోలీసు రికార్డులు తారుమారు చేశారని, పదమూడున ఘటన జరిగితే ఇరవై మూడు కేసు నమోదు చేసి ఇరవై రెండు కోర్టును తప్పుబారి పట్టించారని కోర్టుకు వివరించారు. గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎం ధ్వంసం చేశారని వీఆర్ఓ ఫిర్యాదు చేశారని పిన్నెల్లి న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. ఈ నేపథ్యంలో గతంలో ఇచ్చిన ఉత్తర్వులను వచ్చే గురువారం వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. అయితే మొన్నటి వరకు కూడా ఖచ్చితంగా ఆయన ఎనీ మినిట్ ఎలక్షన్లో తర్వాత అరెస్ట్ చేయొచ్చనే మాటలు వినిపించాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లాలో ఎన్నికల పోలింగ్ నాడు పోలింగ్ తర్వాత చోటు చేసుకున్న దారుణ ఘటనల సంగతి తెలిసిందే. ఎన్నికల పోలింగ్ బూత్లో బూత్ లోపలికి వెళ్లి ఈవీఎంలు బద్దలు కొట్టినటువంటి వైసీపీ తాజా మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy episode A P వ్యాప్తంగా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలుసు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన పనికి ఆయన అరెస్ట్ చేయాలని పోలీసులు ప్రయత్నించడం, ఆ తర్వాత ఆయన కోర్టు ముందస్తు బెయిల్ తెచ్చుకోవడం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక తాజాగా ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో అరెస్టు నుంచి రక్షణ కోసం హైకోర్టు ఇచ్చిన గడువు నేటితో ముగియడం క్రమంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుకి రంగం సిద్ధమైందంటూ వార్తలు వచ్చాయి. మే పదమూడున పోలింగ్ జరుగుతూ ఉండగా అనుచరులతో కలిసి పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలోకి వెళ్లిన పిన్నెల్లి ఈవీఎంని నేలకేసి కొట్టి ధ్వంసం చేశారు. వీవీప్యాట్ కూడా పగలగొట్టారు. ఇక ప్రశ్నించిన టీడీపీ ఏజెంట్ని ఎన్నికల పోలింగ్ నాడు సాయంత్రం తన అనుచరులతో తల పగలగొట్టించారనే ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి.